తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి పట్టణంలో గురువారం రానున్న ఎన్నికలపైన ప్రజలకు అవగాహన కల్పిస్తూ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్కూటర్ ర్యాలీ జరిగింది. ఈ స్కూటర్ ర్యాలీని జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి లక్ష్మీషా జెండా ఊపి ప్రారంభించారు. తిరుపతి రోడ్లోని ప్రత్యంగిరి మాత ఆలయం వద్ద నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ చంద్రగిరి పట్టణంలో పాతపేట, కొత్తపేట క్లాక్ టవర్ మీదుగా చంద్రగిరి కోట వద్ద వరకు సాగింది. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి లక్ష్మీషా మాట్లాడుతూ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ సార్వత్రిక ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ నిర్భయంగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. పోలింగ్ బూతుల వద్ద ఓటర్లకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేయడం జరుగుతోందని చెప్పారు. పారదర్శకంగా ఎన్నికలు జరుగుతాయని తెలియజేశారు. యువత ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని తప్పనిసరిగా వారి అమూల్యమైన ఓట్లను వినియోగించుకోవాలని సూచించారు. రాజకీయ పార్టీల నాయకులు ప్రలోభాలకి గురికాకుండా ప్రతి ఒక్కరూ వారి ఓటు హక్కును మన దేశ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సమర్థవంతుడైన వారికి వేసి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఎంపీడీఓ సూర్యసాయి, ఎంఆర్ఓ మారుతి తదితరులు పాల్గొన్నారు.
కదిలించదు.
మీరిద్దరూ అయిపోండి, మీరు ఒక్కరు ముందుకు రండి చాలు. ఇదే తర్వాత
ఎలా కలెక్టర్ రాని ఊరైనా అఫా అఫా. Okay okay.
ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మంచి ఓటర్ టర్నౌట్ రావాలి. దానికి ప్రతి ఒక్క ప్రజల్ని, ప్రతి ఒక్క ఓటర్ని మనం చైతన్యవంతం చేయాలి. ప్రతి ఒక్కరూ మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో వచ్చి ఓటు వేయాలి. సెలవు ఉంది కదా అని హ్యాపీగా ఇంట్లో ఉండిపోవడము లేదా బయటికి వెళ్ళిపోవడము, ట్రిప్కి వెళ్ళిపోవడం కాకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని గౌరవించ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మన అధికారులందరూ, బిఎల్ఓస్ అందరూ, సెక్టరల్ ఆఫీసర్స్, అలాగే మన నోడల్ ఆఫీసర్స్, ఆర్ఓస్ ప్రతి ఒక్కరు దీనికి నిమగ్నమై పనిచేస్తున్నారు. అలాగే సచివాలయం సిబ్బంది కూడా మీ పరిధిలో ఉన్న ఆ హౌస్ హోల్డ్స్ ని మోటివేట్ చేసి ఓటర్స్ కి అవేర్నెస్ కల్పించి ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయడానికి మీరు ఎంకరేజ్ చేయాలి. సో దీంట్లో భాగంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో బైక్ ర్యాలీ అరేంజ్ చేశారు మన ఆర్ఓ గారు, అలాగే మన బిఎల్ఓస్ అందరూ ఈరోజు బైక్ ర్యాలీ పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో ఈసారి ఓటర్ టర్నౌట్ ఎక్కువ చేయాలి, ప్రజాస్వామ్యాన్ని మనం గౌరవించాలి. అలాగే తిరుపతి కొత్తగా జిల్లా ఫార్మ్ అయిన తర్వాత ఫస్ట్ టైం జనరల్ election చేయబోతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఎన్నికల విధులుని పాటిస్తూ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి లోబడి ప్రాపర్గా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపడానికి ప్రతి ఒక్కరు సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఎన్నికల పర్వం.